ఈ ఆనందంలో చెప్పినా అర్థం కాదు ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపరచండి ఓకే ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మా అమ్మనని ఎక్కువ సంతోషిస్తారు మరి ఆలస్యం దేనికి ముందు ఫోన్ చేసి చెప్పేయండి షూర్ డాక్టర్ ఒరే విజయ్ రారా అవి ఇప్పుడే ఫోన్ చేసింది తన కన్సీవ్ అయిందట నేను బాబుని కాబోతున్నాను రా ముందు నోరు తీసేసుకో నువ్వు బాబాయ్ కాబోతున్నావు అయ్యో రారా నేను సంతోషం పట్టలేకపోతున్నాను నాకు ఆడు చెప్పరా మా ఇంటికి కొత్త వెలుగు రాబోతుంది పోలీస్ ఆఫీసర్ ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మ నాన్న పిలవడానికి ఒక బిడ్డ నేను బాబాయిని నాకు అందులో ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులో సంతోషంగా ఉన్నాయి చూడు అది చాలు ఇటీవ్ మరింత పెద్ద డైలాగ్ రే ఇన్నేళ్లుగా నువ్వు వదిన దగ్గర వద్ద డైలాగ్సా దుర్మార్గుడా నీతో మాట్లాడమే తప్పురా సరే సరే ఇంతకి ట్రీట్ ఎక్కడో ప్లాన్ చేసా ఓకేరా బాయ్ బాయ్ అసలేం కావాలి మీకు కేసు విషయంగా మిమ్మల్ని చూడాలి మీకు చూసే అవకాశం లేదు ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా ఏంటి బిడపా ఇంటి ముందుకొచ్చి వచ్చి నుంచి మేము అసలు అక్కడ లేనే లేవు ఇక మీరు ఎలా చూస్తారు ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు కానీ అశోక్ నగర్ మెజెస్టిక్ ఫ్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ సెకండ్ ఫ్లోర్ బాల్కనీ నుంచి చూస్తే తప్పకుండా కనపడతారు ఇంటికి వెళ్లారా అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు ఆ కేసు విషయంగానే హత్య చేస్తుంటాననే కాదు హత్య చేయడానికి స్కెచ్ వేసి ఇచ్చినందుకు ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యి ఉండి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే ఇది ఏమైనా కరెక్టా ఫ్లర్టా డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు వర్కౌట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఆరు నూరైనా మీరు ఈ కేసు పూర్తి చేయకూడదు ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు ఇది నా శాపం అక్కర్లేదు ఓ పెద్ద క్లోనే కావాలి సార్ ఇప్పటికి ఫారెన్సిక్ రిపోర్ట్ లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె జస్టి గారిని కన్ఫర్మ్ చేశారు పోస్ట్ ఇక్కడే జరుగుతుంది సార్ ఎస్ సార్ బాడీ బాగా డీకంపోజ్ అయినందు వల్ల సీన్ ఆఫ్ క్రైమ్ లోనే పోస్ట్ చేయమని కమిషనర్ ఆర్డర్ సార్ కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసి పెట్టారు ఓకే సార్ తన హస్బెండ్ కి ఇన్ఫార్మ్ చేశారా ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ ఈలోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు సార్ పోస్ట్ ఎక్కడ జరుగుతోంది సార్ ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉండరు సార్ బాడీ పూర్తిగా కుళ్ళిపోయినందువల్ల ఇక్కడున్న కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ ఇంకో టెన్ మినిట్స్ ఇంటెన్స్ అని కంప్లీట్ అవుతాయి ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ ఓకే ఐ బి అరౌండ్ ఓకే సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం ఇప్పుడు తనే లేదు పాపాని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణంతో లేడు పాప లో ఒప్పుకోలుకొచ్చిన జెస్సి ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి జెస్కా మాత్రమే నా నిజం ఇంకెవరికో తెలిసిందే ఎక్స్క్యూజ్ మీ సార్ డెత్ మీరు చూసారంటే ఎడం చేతి మణికట్ట దగ్గర కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్ అండ్ వన్ ఇంపార్టెంట్ ప్రెగ్నెంట్ టైం ఎంతైంది చూడు అన్న సార్ మినిస్టర్ లైన్ లో ఉన్నారు అయ్యా లేటు గీటు ఏం లేదయ్య తొందర ఏమీ లేదు నిదానంగా రండి మీరు అమ్మ వచ్చి గాజులు ఇస్తేనే కదా ఫంక్షన్ నిండుతాను ఏమండి సరే అయ్యగారు ఎప్పుడు వస్తారు ఆలస్యం అవుతుందండి ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు నువ్వు వెళ్ళి అక్కడ చేయాల్సిన పని చూడు ముందు ఇంకోసారి ఫోన్ చేయండి సంతోషంగా ఉండాల్సిన వేళ మొహం ఎలా పెట్టుకున్నావంటే ఏ ఇప్పుడు ఏమైందిని తప్పు కదమ్మా నువేనా కావాలని చేసావా అట్టా కాళ్ళు తుడుచుకోకుండా కాస్త నవ్వుతూ కూర్చో నేను రిస్ట్రం కొళ్ళస్తాను వెళ్ళు అలాగే రిఫ్రెష్ అయ్యరా పరగరా మంత్రి గారు కూడా వచ్చే టైం ఐంది అత్తేందా చాలా నమస్కారం చాలా సంతోషం ఇప్పుడు సంతోషంగా ఉందా మీ ఆశీర్వాదం అయ్యా మనవళ్ళేడు వాళ్ళు లేడు మన వాళ్ళు లేడు ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు నమస్కారం సార్ ఎలాగున్నావయ్యా మీ దగ్గర బాగున్నాను సార్ దొరా ఇలా రా చెప్పండి అయ్యా ఏవయ్యా ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తి అయిపోయిందా అయ్యా ఇప్పుడు మొదలెట్టుపోతున్నావు మరి నీ కోడలేదయ్యా చెప్పండి బాత్రూమ్కి వెళ్తానండి వెళ్ళే చోర అలాగేనా ఇప్పుడు వస్తానే బండి మీద కూర్చుందన్న స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తుందన్న you బ్లాక్ కలర్ స్కాపియో జీరో నైన్ హెఫ్ ఎయిట్ ఫోర్ సెవెన్ నైన్ ఆ బండి డీటెయిల్స్ నాకు ఇప్పుడే కావాలి క్విక్ ఎస్ సార్ థ్యాంక్స్ దేనికి బండిని పైకెత్తినందుక లేక మీ చైన్ కాపాడినందుక వాళ్ళు చైన్ తెంపడానికి వచ్చినట్టుగా లేరు నన్ను చంపడానికి వచ్చినట్టుగా ఉన్నారు అవును ఆ రోజు ఫాదర్ని చర్చిలో మర్డర్ చేసినప్పుడు నిజంగానే మిమ్మల్ని చూస్తుంటే తప్పకుండా ఈ రోజు చంపుండే వాళ్ళు విల్ యూ ప్లీజ్ స్టాప్ దిస్ అవును నేను ఇప్పుడు చూశానని అనుకోండి దానికి ఇప్పుడు ఏం చేస్తారు మీరు ఎప్పుడు నన్ను ఎన్క్వైరీ ఎన్క్వైరీ అని ఫాలో చేసి టార్చర్ మొదలెట్టారో అప్పటి నుంచి ఇవన్నీ స్టార్ట్ అయినాయి దయచేసి అర్థం చేసుకోండి నన్ను ఫాలో చేయడం ఆపేయండి ప్లీజ్ మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడు నిజం చెప్తారో అంతవరకు నేను మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాను దట్స్ మై డ్యూటీ మీరు మీ డ్యూటీ గురించి మాట్లాడుతున్నారు కానీ నాకంటే ఓ రెస్పాన్సిబిలిటీ ఉంది నేను మా అమ్మ నాన్నీ బాగా చూసుకోవాలి వాళ్ళకి నీ ప్రాణాలతో ఉండాలి దయచేసి అర్థం చేసుకోండి డోంట్ పుట్ మై లైఫ్ హలో సార్ కంట్రోల్ రూమ్ నుండి జగన్ సార్ మీరు చెప్పిన డీటెయిల్స్ అన్ని చెక్ చేస్తాం సార్ ఆ నెంబర్లో ఇంతవరకు ఏ బడి రిజిస్టర్ కాలేదు సార్ ఓకే థ్యాంక్ యూ అన్నా ఆ రోజే చర్చ్లో దాన్ని చంపేసి ఉంటే ఇవాళ ఈ సమస్య వచ్చి కాదు ఆ రోజు దాన్ని నేను చూసిందా మాట్లాడుకు చూడకుండానే పోలీస్ స్టేషన్ దాకా పోతుందా మనం చూశాక మన్ని తను చూసి ఉంటుంది అందుకే కేర్ఫుల్ గా ఉండమన్నా ఈ తడవ కోదిలి ఇంకోసారి ఖచ్చితంగా మిస్ చేయను ఇప్పుడు ఏదో పొరపాటు జరిగింది ఇంకోసారి మిస్ చేయను అంటున్నాడు సరే నేను చూసుకుంటాను ఎప్పుడొస్తున్నావు ఓకే ఆ అమ్మాయి పేరేంటి గీత ఆ గీత తన మ్యాటర్ కొన్నాళ్ళు స్టాప్ చేద్దాం ఏ ఎందుకు ఓ వారం పోనీ ఎప్పుడో నేను చెప్తాను ఈలోగా ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ మిగిలిన వివరాలు తెలుసుకో ఓకేనా అలాగే అర్థం కాదా ఈ ఎంక్వైరీకి అద్దుపొద్దు లేదా ఇలా చూడండి నన్ను మీరు అపార్థం చేసుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడేం మాట్లాడకండి ఎవరూ ప్లీజ్ వెళ్ళిపోయటమ్మా నాన్నా మీకోసమే వచ్చారు లోపలికి రండి సార్ సార్ నేను మేము లోపలికి పిలిచింది మీ ఉద్యోగం చూసి మర్యాద కోసం మాత్రం కాదు సార్ బయట వాళ్ళు ఎవరూ చూడకూడదని ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలు మా అమ్మాయి మీకు చెప్పింది కదా ఇంకా ఏం కావాలి మీకు సార్ మీ వల్ల మీ డిపార్ట్మెంట్ వల్ల తనకు మాత్రమే ప్రాబ్లం కాదు మొత్తం ఫ్యామిలీకే ప్రాబ్లం వచ్చి ఆయిల్లు ఖాళీ చేసి ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వస్తే ఎలా చెప్పండి ఇంకా ఎక్కడికి వెళ్ళమంటారు చెప్పండి సార్ ఈ కేసు పూర్తయ్యేదాకా మా అమ్మాయి మీతో రాగలదా నేను మగపిల్లాని కాదు సార్ కంది ఆడపిల్లని ఇరవై నాలుగేళ్ళు సార్ ఇప్పుడే అలయన్స్ అంటూ వచ్చి మాట్లాడుతున్నారు ఈ సమయంలో ఎంక్వైరీ అంటూ పోలీసులు వచ్చిపోతుంటే నా బిడ్డని ఎవరు చేసుకుంటారు నేను చేసుకుంటాను మీ అమ్మాయిని ఎవరు చేసుకుంటారనే అడిగారు మీ అమ్మాయిని నేను చేసుకుంటాను ఏదో మాట మనసు నచ్చిందని నేను లేదు తను చేసే ఉద్యోగం నాకు నచ్చింది మీ అమ్మాయి చదివిన చదువుకి వాళ్ళు ఎంతో సంపాదించవచ్చు కానీ తన మనసుకు నచ్చిన పని చేస్తోంది చిల్డ్రన్స్ ప్లే స్కూల్ అన్నీ మనసుకు నచ్చాయి మిగతా విషయాలు మీ అమ్మాయితో మాట్లాడండి మరో మాట వాస్తు సరిగ్గా లేదని ఇల్లు మార్చేసి నా కారణంగా ఇల్లు మారావని అబద్ధం ఆడకండి